ఈ Dwaraka నగరం చాలా పెద్ద మహానగరం. ఇందులో లక్షల సంఖ్యలో రాజభవనాలు ఉండేవట. అలాగే ఈ నగరంలో చాలా వాటిని వజ్రాలు, ముత్యాలు, బంగారు వంటి అపురూపమైన రంధ్రాలతో నిర్మించారు. ఈ Dwaraka ని స్వయంగా శ్రీకృష్ణుడే పాలించాడు. ఎంతో అద్భుతంగా నిర్మించిన ఈ Dwaraka నగరం తర్వాత ఏమైంది? ఎందుకని సముద్రంలో మునిగిపోయింది? Dwaraka ని నాశనం చేసింది ఎవరు? ఎందుకని చేశారు? ఆ రోజు ఏం జరిగింది? ఇప్పటికీ Dwaraka నగరం సముద్రం అడుగు భాగాన ఉందా? అలాగే శ్రీకృష్ణుడు ఎలా మరణించారు? ఇలాంటి మరిన్ని ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. Dwaraka నగరం నిర్మాణంలో ఎటువంటి లోపాలు లేకున్నా నగరాన్ని ఆరు విభాగాలుగా విభజిస్తూ నిర్మించారు. ఈ నగరంలో వెడల్పైన రాజమార్గాలు, వాణిజ్య కూడళ్లను, సంతలు, గురుకులాలు, రాజభవనాలు, పొడవాటి రహదారులు, నివాస ప్రదేశాలు, వ్యాపార సముదాయాలు, ఉద్యానవనాలు, కోటలు ఇలా మన ప్రజలకు కావాల్సిన ప్రతి ఒక్కదాన్ని ఉండేలా Dwaraka నగరాన్ని అద్భుతంగా నిర్మించారు. అప్పట్లోనూ ఎంతో అధునాతన శాసన సాఖ్యతను ఈ నగర నిర్మాణంలో ఉపయోగించారు. ఇక ఈ నగరంలో అప్పట్లో పది లక్షల మంది జనాభా ఉండేవారు. ఇక ఈ Dwaraka నగరంలో రాజులు వారి ప్రజలతో సమావేశం జరిపేందుకు సుదర్శన సభ ఉండేది. ఈ Dwaraka నగరంలో అందమైన కట్టడాలే కాకుండా ప్రకృతి కూడా ఎంతో అందంగా ఉండడంతో ఆ రోజుల్లో Dwaraka ను భూలోక స్వర్గంగా పిలిచేవారు. సముద్రం ఒడిలో Dwaraka ఒక అందమైన సాగర తీర నగరంగా చెప్పుకునేవారు. ఇక Dwaraka లో తన ప్రజలు సంతోషంగా నివసిస్తున్నప్పుడే జరాసంధుని నుంచి మరోసారి ఎటువంటి ఆపద రాకూడదని శ్రీకృష్ణుడు భీముడిచే జరాసంధుని హంతం చేయించాడు. అయినా కూడా శత్రు పరంపర శ్రీకృష్ణుడు వెంటాడడం మాత్రం ఆగలేదు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు మేనత్త కొడుకైన శిశుపాలుడు శ్రీకృష్ణుడి మీద పగతో Dwaraka పై దండెత్తాడు. దాంతో అతన్ని శ్రీకృష్ణుడు సంహరించాడు. ఆ తర్వాత శిశుపాలుడు సోదరుడు సాలూరుడు Dwaraka ను నాశనం చేసేందుకు శ్రీకృష్ణుడు చంపేందుకు ప్రయత్నించాడు. కానీ శ్రీకృష్ణుడు సాలూరుని ఓడించి సంహరించేశాడు. ఇక Dwaraka కు శత్రుపీడ పోయింది అనుకునే లోపే ఈసారి ఒకరి శాపం అనేది Dwaraka ను చుట్టుముట్టింది. ఆ శాపం మరెవరిదో కాదు, వంద కౌరవుల తల్లి అయిన గాంధారిది. ఈమె శ్రీకృష్ణుని శపించడం వెనుక ఒక కారణం దాగి ఉంది. పాండవులకి కౌరవులకి మధ్య హస్తినాపుర సింహాసనం కోసం కురుక్షేత్రం యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో పాండవులు గెలవగా వంద మంది కౌరవుల్లో దుర్యోధనుడు ఒక్కడు తప్ప మిగిలిన తొంభై తొమ్మిది మంది కౌరవులు చనిపోవడం జరిగింది. ఈ కురుక్షేత్ర యుద్ధంలో శ్రీకృష్ణుడు ఇద్దరూ తరపున తటస్థంగానే ఉన్నాడు. నేను మరియు నా యాదవ సైన్యం ఈ రెండింట్లో మీరు ఒకదాన్ని కోరుకోండి అని పాండవుల్ని కౌరవుల్ని శ్రీకృష్ణుడు అడిగినప్పుడు పాండవులు శ్రీకృష్ణుని కోరగా కౌరవులు శ్రీకృష్ణుడి సైన్యాన్ని కోరుకున్నారు. దాంతో అలా కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల తరపున శ్రీకృష్ణుడు ఉన్నప్పటికీ కూడా కేవలం అర్జునుడికి రథాన్ని నడిపేవాడు తప్ప కౌరవుల సైన్యంతో యుద్ధానికి దిగలేదు. కానీ ఏదేమైనప్పటికీ పద్దెనిమిది రోజుల భీకర పోరాటం తర్వాత పాండవులే ఈ యుద్ధంలో గెలవడం జరిగింది. ఈ యుద్ధంలో కౌరవులు ఓడిపోగా యుద్ధం ముగిసేసరికి వంద మంది కౌరవుల్లో దుర్యోధనుడు తప్ప మిగతా వాళ్ళు చనిపోయారు.
దాంతో పూర్తయిన తర్వాత వంద మందిలో తన తొంభై తొమ్మిది మంది బిడ్డలను కోల్పోయిన కౌరవుల తల్లి గాంధారి చాలా దుఃఖంలో మునిగి ఉంటుందని గ్రహించి ఆమెను పరామర్శించడం కొరకు శ్రీకృష్ణుడు గాంధారి దగ్గరికి వెళ్ళాడు. అలా వెళ్ళగా ఆమె కోపంలో రగిలిపోతూ శ్రీకృష్ణుని ఇలా ప్రశ్నించింది. నీకు నా బిడ్డల ప్రాణాలను కాపాడాలని ఏమాత్రం అనిపించి ఉన్న ఈ కురుక్షేత్ర యుద్ధం మధ్యలోనే క్షణంలో ఆపగలిగేవాడివి, కానీ నీవు అలా ఎందుకు చెయ్యలేదు అని ప్రశ్నిస్తుంది. అందుకు కృష్ణుడు, మాతా గాంధారి, నీ భర్త అయినటువంటి ధృతరాష్ట్రుడు పూర్వజన్మలో ఒక హంస మరియు దాని వంద మంది బిడ్డల విషయంలో పెద్ద తప్పు చేశాడు. ఆ తప్పు యొక్క కర్మ ఫలితమే ఈ జన్మలో తన కంటి చూపును కోల్పోయాడు. అదేవిధంగా తన వంద మంది బిడ్డలను పోగొట్టుకున్నాడు. ఇది ఆయన కర్మ ఫలితం. కర్మ ఫలితం ఎవరిని ఎప్పుడు తప్పించుకోలేము అని శ్రీకృష్ణుడు సమాధానం ఇచ్చాడు. అందుకు మరింత ఆగ్రహానికి గురైన గాంధారీదేవి ఇలా బదులిచ్చింది. నా భర్త అంటే తప్పు చేశారు, ఇది ఆయన కర్మ. మరి ఏ పాపం ఎరగని నాకెందుకు ఇంత పెద్ద శిక్ష వేశారు అంటూ నీవు కూడా నాలాగే నీ కనుల ముందే నీ పిల్లల్ని అనగా యాదవుల్ని, Dwaraka ప్రజల్ని కోల్పోయే పరిస్థితి వస్తుంది. ఈ యాదవ జాతి మొత్తం నీతోటే అంతమైపోవాలి అని శపిస్తుంది. గాంధారి దుష్టులకు తల్లి కావచ్చు, కానీ ఆమె మహాసాధ్వీమణి. ఆమె శాపం నెరవేరుతుంది అని కృష్ణుడికి తెలుసు. దాంతో కురుక్షేత్ర యుద్ధం ముగిసిన మూడు దశాబ్దాల తర్వాత గాంధారి శాపం పనిచేయడం మొదలుపెట్టింది. Dwaraka నగరం పతనానికి గాంధారి శాపం ఆయుధంలా మారింది. ఇదీ కాక మరో శాపం Dwaraka వెంటాడింది అని మనకు భారతం ద్వారా తెలుస్తుంది. నారదుడు, కణ్వుడు, విశ్వామిత్రుడు ఇంకా కొంతమంది ఋషులు ఒకసారి కృష్ణుని చూడడానికి Dwaraka కు వచ్చారు. ఆ సమయంలో ఆ మహర్షుల్ని యాదవులందరినీ ఆట పట్టించారు. ఒక మగవాడికి ఆడవేషం వేసి తీసుకువచ్చి నీకు కూతురు పుడుతుందా కొడుకు పుడుతాడా అని హేళనగా వారందరూ అడిగారు. అందుకు ఆ మునులంతా చాలా ఆవేశంకి గురయ్యారు. వీడికి ముసలం పుడుతుంది అని కోపంగా చెప్పి కృష్ణుణ్ణి కలవకుండానే వారంతా వెనుదిరిగి వెళ్ళిపోయారు. ఇలా గతంలో జరిగే చర్యలు ప్రతిచర్యలు కారణంగా కృష్ణుని, యాదవ కులాన్ని, వారు నిర్మించుకున్న Dwaraka నగరాన్ని ఈ శాపాలన్నీ వెంటాడుతూ వచ్చాయి. శిశుపాలుని చంపినందుకు సాల్వుని దండయాత్రలు, మునులను అవమానించినందుకు యాదవ కులంలో ముసలం పట్టి అంత కలహాలు జరిగాయి. గాంధారి శాపం వారి నాశనానికి ఆద్యం పోసింది. దాంతో యాదవులంతా పదవుల కోసం వారిలో వారు గొడవ పడుతూ చంపుకునేవారు. మెల్లగా Dwaraka లో మారణకాండ మొదలైంది. కళ్ళ ముందే జరుగుతున్న ఈ విపత్తాన్ని చూస్తూ కూడా కృష్ణుడు ఏం చెయ్యలేకపోయాడు. పగలు, పంతాలు, శాపాలు, పాపాలు అన్నీ ఏకకాలంలో Dwaraka పై ఆవహించుకున్నాయి. ఇవి చాలగా సముద్రుడు Dwaraka ని ముంచివేస్తున్నట్టు ఆకాశవాణి ద్వారా హెచ్చరికలు వినిపించాయి. తన కళ్ళ ముందే యాదవులు చంపుకోవడం చూసి తట్టుకోలేకపోయాడు కృష్ణుడు. దాంతో చివరికి అర్జునుడిని Dwaraka కు పిలిపించి యాదవుల బరువు బాధ్యతలు అర్జునుడికి అప్పగించి తాను అడవులకు వెళ్ళిపోయాడు. ఇలా కృష్ణుడు అడవిలో ఒకరోజు ఏకాంతంగా చెట్టు కిందన కూర్చొని ఉండగా పొరపాటున ఒక వేటగాడు బాణం వచ్చి శ్రీకృష్ణుడికి తగులుతుంది. దాంతో శ్రీకృష్ణుడు తన తలను చాలించాడు, అనగా మరణించారు అని అర్థం. నిజానికి ఇలా శ్రీకృష్ణుడు మరణించడం అన్నది లోక కళ్యాణం కోసం. ఇది కృష్ణుడు అవతారానికి ముగింపు. ఇక ఆ తర్వాత అర్జునుడు కృష్ణుని అంత్యక్రియలు జరిపి Dwaraka లో మిగిలిన యాదవ స్త్రీలను, వృద్ధులను, పిల్లలను తీసుకుని తన రాజ్యమైన హస్తినాపురానికి తీసుకుని వెళ్ళాడు. ఆ తర్వాత అర్జునుడు చూస్తుండగానే ఆకాశం గర్జించింది. పిడుగులు, తోకచుక్కలు Dwaraka పై కురిశాయి. సముద్రం ఒక్కసారిగా ఘోషిస్తూ ఉండ ఉగ్రరూపం దాలిస్తూ ఉప్పెనగా మారిపోయి Dwaraka ను తనలో కలుపుకుంది. ఇలా విశ్వవిఖ్యాత నగరం సముద్రంలో కలిసిపోయి కనుమరుగు అయిపోయింది. ఈ Dwaraka నగరం సమాచారం అంతా కూడా భారతం, భాగవతం వంటి పురాణాల్లో వివిధ సందర్భాల్లో చెప్పబడింది. ఇలా ఈ విధంగా Dwaraka నగరం అనేది కురుక్షేత్ర యుద్ధం జరిగిన ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత సముద్రంలో కలిసిపోవడం జరిగింది. ఇక ఈ Dwaraka నగరం మునిగిపోయిన సుమారు రెండు వేల ఐదు వందల సంవత్సరాల తర్వాత కానీ మన తరం వారికి ఇలా అరేబియా సముద్రం పశ్చిమ తీరంలో గోమతీ నది అనే సముద్రంలో కలిసే చోట సముద్రం అడుగులో ఒక నగరం ఉంది అనే విషయం కొన్ని అవశేషాలు దొరకడం ద్వారా మొట్టమొదటిగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలియడం జరిగింది. ఇక దాంతో సముద్రంలో బయటపడిన ఆ నగరమే Dwaraka నగరం అని చరిత్రకారులు, పరిశోధకులు భావించారు. ఎందుకంటే దీనికి సంబంధించి గుజరాత్లోని ఫామ్ నగర్ సముద్ర తీరంలో అనేక ఆనవాళ్లు లభించాయి. కనుక అరేబియా సముద్రంలో కనుగొన్న Dwaraka, పురాణాల్లో వినిపించిన Dwaraka ఒకేలాగా ఉన్నాయి. హిందువులు పరమ పవిత్రంగా పూజించే Dwaraka సముద్రంలో బయటపడిందని తెలియగానే యావత్తు ప్రపంచంలో హిందువులు సంతోషంతో పొంగిపోయారు. Dwaraka నగరంపై పూర్తి స్థాయిలో పరిశోధనలు జరిపి జాతి ఘనకీర్తికి ప్రతీకలు వెలుగు తీయాలని కోరుకున్నారు. Dwaraka నగరం క్రీస్తు శకం పద్నాలుగు వందల నలభై మూడులో సముద్రంలో మునిగిపోయినట్టు చరిత్రకారులు చెబుతున్నారు. అయితే ప్రముఖ ఆర్కియాలజిస్ట్ డాక్టర్ ఎస్ఆర్ రావు ఆధ్వర్యంలో జరిగిన పరిశోధనల ప్రకారం Dwaraka నగరం క్రీస్తు పూర్వం మూడు వేల యాభై ఏళ్ల కిందటదని నిర్ధారించారు. గుజరాత్ తీరం నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో సముద్ర గర్భంలో నలభై మీటర్ల లోతులో సుమారు తొమ్మిది చదరపు కిలోమీటర్ల వైశాల్యంలో ఈ నగరం విస్తరించి ఉన్నట్లుగా పరిశోధకులు చెప్పారు. పరిశోధనలో బయటపడిన నిర్మాణాలకి సంబంధించిన రాతి కట్టడాలను ప్రపంచానికి చూపించారు. అలాగే రెండు వేల ఒకటి నుండి రెండు వేల నాలుగు వరకు జరిగిన పరిశోధనలో మరెన్నో ఆసక్తికరమైన Dwaraka నగర అవశేషాలు, ఆనవాళ్లు, నమ్మశక్యమైన ఆధారాలు దొరికాయి. డాక్టర్ ఎస్ఆర్ రావు బృందం రెండు వేల ఒకటి నుంచి రెండు వేల నాలుగు వరకు అనగా మూడు ఏళ్ల పాటు Dwaraka నగరంపై పరిశోధనలు చేశారు. రెండు వేల ఒకటిలో సముద్రంలో మునిగి ఉన్న కొన్ని కళాఖండాలను వెలుగులోకి తెచ్చారు. అలా లభించిన కళాఖండాల్లోని భాగాలను యూకేలో ఆక్స్ఫర్డ్, జర్మనీలోని హనోవర్, అలాగే కొన్ని భారత విద్యా సంస్థలకు కాల నిర్ణయ పరిశోధన నిమిత్తం పంపారు. ఇలా ఓ మహోన్నత నగరం సముద్ర గర్భంలో నేటికి చెక్కు చెదరకుండా దర్శనమిస్తుంది. భారత జాతి ఉన్నతిని లోకానికి చూపుతుంది. మహాభారతం కల్పిత కావ్యం కాదు, అది చారిత్రక గ్రంథం అని నిరూపించేందుకు బయటపడుతున్న ఈ ఆనవాలు Dwaraka కు మూగ సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. మహాభారత కాలం నాటి ఈ అద్భుత నగరం సముద్ర గర్భంలో మిస్టరీగా మిగిలిపోకూడదని ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్ల మంది హిందువులు అలాగే శ్రీకృష్ణుడు భక్తులు కోరుకుంటున్నారు. ఆ మహానగరాన్ని తిరిగి నిర్మించాలంటూ కోరుకునేవారు కూడా ఉన్నారు. Dwaraka నగరానికి మరలా ఒకప్పటి పూర్వయుగాన్ని తీసుకురావాలనే వీరి కోరిక. ఇది Dwaraka కి సంబంధించి పూర్తి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే జస్ట్ లైక్ చేయండి. ఇలాంటివి మరిన్ని వీడియోస్ రాబోతున్నాయి. వాటిని మీరు కూడా పొందేందుకు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.